ఫ్రెండ్స్, సో మరి మనం ఆలయాల సిరీస్లో భాగంగా ఈరోజు ఒక గొప్ప ఆలయం గురించి అయితే చెప్పబోతున్నాను. ఎక్కడెక్కడైతే రామనామం ఉంటుందో అక్కడ హనుమంతుల వారు ఉంటారనేది ఎంత నిజమో సో మరి ఈ యొక్క ఆలయం చూస్తే కనుక మనందరికీ అర్థమవుతూ ఉందన్నమాట. ధ్యానాంజనేయ స్వామి రూపంలో కొలువైనటువంటి ఈ ఆలయంలో ఇప్పటికీ నిరంతరం కూడా ఆంజనేయ స్వామి వారు రామనామం జపిస్తూ ఉన్నారు అంటే మరి మీరు ఎవరైనా నమ్మగలరా? సో మరి ఇప్పటికీ కూడా ఆలయం పరిసర ప్రాంతాల్లోకి వెళ్తే మనందరం కూడా రామనామం అయితే వినిపిస్తూ ఉంటుంది. అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది కనుక చూస్తే కనుక ధ్యానాంజనేయ స్వామి వారి రూపంలో ఉన్నటువంటి హనుమంతుల వారు నిత్యము కూడా రామనామం జపిస్తూ ఉంటారు. అదే మనకైతే అనుభూతి చెందుతూ ఉంటుందని చెప్తూ ఉంటారనమాట. మరి ఆ ఆలయం ఎక్కడుంది అనుకుంటున్నారా? మరి హైదరాబాద్లో ఉన్నటువంటి కర్మాన్ఘాట్ ఆలయమే ఈ యొక్క ధ్యానాంజనేయ స్వామి యొక్క ఆలయం అనమాట. సో మరి ఈరోజు మనం ధ్యానాంజనేయ స్వామి సంబంధించినటువంటి ఆలయ చరిత్ర గురించి చెప్పుకుందాం. ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే మీరు చేసేటువంటి చిన్న లైక్ అనేది నాకు ఎంతో ఉపయోగపడుతుంది, అలాగే ఎంతో నన్ను మోటివేట్ చేస్తుంది. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా నేను అడిగేది ఏమంటే మా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ధ్యానాంజనేయ స్వామి సంబంధించినటువంటి గొప్ప అద్భుత ఆలయం గురించి మరిన్ని విశేషాలు తెలిసేసుకుందామా? ధ్యానాంజనేయ స్వామి ఆలయం హైదరాబాద్లోని ఎల్బీ నగర్కి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కర్మాన్ఘాట్ దగ్గర ఈ యొక్క ధ్యానాంజనేయ స్వామి ఆలయం అయితే ఉంది. 1145వ సంవత్సరంలో ఈ యొక్క ఆలయం అయితే నిర్మించబడింది. 12వ శతాబ్దంలో నిర్మితమైనటువంటి ఈ యొక్క ఆలయాన్ని మరి ఎంతోమంది మరి ముస్లింలు దండయాత్రలు చేసి మరి వారి యొక్క ఖ్యాతి పెంచుకోవడం కోసం, మరి హిందూ ధర్మాన్ని నాశనం చేయడం కోసం సో మరి ఆలయాల మీద అయితే దాడులు చేసేవారంట. సో అయినా కానీ ఈ యొక్క ఆలయాన్ని మాత్రం చెక్కు చెదరనివ్వకుండా ఈ ఆలయం మీద ఒక్క గీటు కూడా పడకుండా పోవడం అనేది విశేషం అనమాట. సో అలాగే ఈ ఆలయం విశిష్టత ఏంటి అంటే కనుక సో మరి కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడు ఒకసారి మరి వేటకని చెప్పేసి అయితే అడవికైతే రావడం జరిగింది. మరి సాయంత్రం అయిపోవడంతో ఒక చెట్టు కింద అయితే మరి ప్రతాపరుద్రుడు అయితే మరి విశ్రాంతి అయితే తీసుకోవడం జరుగుతుందంట. అలా తీసుకుంటున్న సమయంలో ప్రతాపరుద్రుడికి శ్రీరామ్ అని చెప్పేసి రామనామం అయితే వినబడింది. సో తాను అలా పడుకున్నంతసేపు కూడా ఎవరో రామనామం జపిస్తున్నట్లు ఆ అడవిలో ఆ చెట్టు కింద ఒక చోట సో ఎక్కడో రామనామం వినిపిస్తున్నట్లయితే వినిపించడం సాగింది ప్రతాపరుద్రుడికి. వెంటనే ప్రతాపరుద్రుడు ఏం జరుగుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది ఈ యొక్క శబ్దం, ఎవరూ లేనటువంటి ఈ యొక్క అరణ్యంలో సో మరి ఎక్కరు చేస్తున్నారు అని చెప్పేసి అయితే మరి వెతకడం జరిగింది. వెతకితే అక్కడ ఒక అద్భుతం అయితే కనిపించడం జరిగింది ప్రతాపరుద్రుడికి. సో మరి కాకతీయ రాజు ఆ అద్భుతాన్ని చూసైతే ఆశ్చర్యపోయి సో మరి నమస్కారం అయితే చేసుకోవడం జరిగింది. అదేంటి అంటే కనుక హనుమత్ రూపంలో ఉన్నటువంటి ఒక ప్రతిమ, hanumaan యొక్క ప్రతిమ రామనామం జపిస్తూ ఒక చెట్టు కింద అయితే ఉండడం జరిగిందనమాట. సో మరి ఆ విధంగా ఉండడం వల్ల ఆ యొక్క హనుమాన్ ప్రతిమకి కాకతీయ రాజు మరి నమస్కారం చేసి తిరిగి తన రాజ్యానికి అయితే వెళ్ళిపోవడం జరిగింది. అలా వెళ్ళిన తర్వాత కూడా కాకతీయ రాజు మధ్యలో ఇదే ఆలోచన అయితే కొనసాగడం జరిగింది. ఆ యొక్క రామనామాన్ని చూసి, రామానుకున్నటువంటి శక్తిని చూసి ఆంజనేయ స్వామి రామబంటు కదా అని ఆయన యొక్క ఆలోచనలన్నీ కూడా ఆ యొక్క రామనామం వైపే సాగడం జరిగింది. అటువంటి ఆ రోజున సాయంత్రం రాజు పడుకున్న తర్వాత రాత్రి టైంలో మరి రాజు కల్లోకి ఆంజనేయ స్వామి కనిపించి, సో మరి తనకి మీరు ఎక్కడైతే రామనామం చూసావో అక్కడే మరి రామనామాన్ని విన్న చోటే నాకు రామనామం విన్న చోటే నాకు ఆలయాన్ని నిర్మించమని అయితే చెప్పడం జరిగింది. వెంటనే కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడు సో మరి ఆ యొక్క ప్రదేశంలోని ఆలయం నిర్మించడం జరిగింది. అదే ఇప్పుడు మన ధ్యానాంజనేయ స్వామి ఆలయంగా మరి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి కర్మాన్ఘాట్ ఆలయంగా కూడా పేరు ప్రఖ్యాతులు అయితే తెచ్చుకోవడం జరిగింది. సో మరి అంత గొప్ప విశేషం కలిగినటువంటి ఈ యొక్క ప్రతిమ ధ్యానాంజనేయ స్వామి రూపంలో ఇప్పటికీ కూడా మరి హైదరాబాద్ నడుబొడ్డులో మరి మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. ఇప్పటికీ కూడా రామనామాన్ని నిరంతరం జపిస్తూ సో మరి మనసు పెట్టి మరి విన్నవారికి రామనామం అయితే వినిపిస్తూ ఉంటుందని చెప్పేసి ఎంతోమంది అర్చకులు అలాగే ఆ చుట్టూ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది కూడా చెప్తూ ఉంటారు. సో మరి ఎప్పుడు కూడా నిరంతరము రామనామం జపిస్తూ ఆలయంలో ఆంజనేయ స్వామి ఎప్పటికీ కూడా కొలువుగా ఉండడం జరిగింది. మరి ఆ తర్వాత ప్రతాపరుద్రుడు ఆలయం నిర్మించిన తర్వాత ఆలయాన్ని కూలగొట్టాలని చెప్పేసి ఎంతోమంది ముస్లింలు దండయాత్రలు అయితే చేయడం జరిగింది. అయితే ఎప్పుడైనా సరే ఆ ఆలయం దగ్గరికి గేటు దాకా వచ్చినా కానీ ఆ యొక్క ఆలయాన్ని మాత్రం తాకలేకపోయారు. దానికి సంబంధించినటువంటి ఎన్నో ఉదాహరణలు అయితే ఉన్నాయి. సో ఒక గొప్ప కథ కూడా దానికి సంబంధించినటువంటి చరిత్ర ప్రకారం అయితే ఉంది. అదేంటంటే కనుక అప్పటి ముస్లిం రాజు అయినటువంటి ఔరంగజేబు ఎన్నో ఆలయాలను అయితే ధ్వంసం చేశాడని మనందరికీ చరిత్ర ప్రకారం అయితే తెలుస్తూ ఉంది కదా. సో మరి ఆ ఆలయాల ధ్వంసంలో భాగంగా హిందూ సనాతన ధర్మాన్ని నాశనం చేయాలనే ఉద్దేశంతో సో మరి ఔరంగజేబు మరి ఆ యొక్క ఆలయాలను అయితే కూడా ధ్వంసం చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ ఆలయంలో ధ్వంసాలు చేస్తూ ఉండగా ఈ యొక్క హనుమాన్ ఆలయం గురించి అయితే ఆ యొక్క ఔరంగజేబుకి అయితే వినిపించడం జరిగింది. ఈ హనుమాన్ యొక్క శక్తి గురించి అలాగే మరి ఆ హనుమాన్ యొక్క మరి ఆ యొక్క ఆలయం నిర్మాణం గురించి అయితే ఆ యొక్క ఔరంగజేబు కంటైతే పడడం జరిగింది. దీంతో ఎలాగైనా సరే ఈ యొక్క ఆలయాన్ని నాశనం చేయాలని చెప్పేసి ఔరంగజేబు తన సైన్యాన్ని పంపించడం జరిగింది. సైన్యం మొత్తం చుట్టూ ఉన్నటువంటి ఆలయాలు అన్నింటిని ధ్వంసం చేస్తూ ఈ యొక్క ఆలయం దగ్గరికి వచ్చారు. కానీ ఈ ఆలయాన్ని ఏకముక్క కూడా పేకలించలేకపోయారు. ఈ ఆలయం గేటు ద్వారా మెయిన్ ద్వారం కూడా ఆ యొక్క ఆలయాన్ని ఎన్నిసార్లు ఏ విధంగా వీళ్ళు ధ్వంసం చేద్దామని చూసినా ఒక్క రాయి కానీ ఒక్క ఇటుక మట్టుక కూడా సో వీళ్ళైతే ఏమీ చేయలేకపోయారు. ఎన్నో రోజులు ప్రయత్నం చేసినా కానీ ఏమీ చేయలేకపోవడంతో వెంటనే వీళ్ళు ఔరంగజేబుతో చెప్తే వారి మరింత సైన్యాన్ని పంపించడం జరిగింది. సో దీంతో 2-3 సార్లు ఔరంగజేబు ప్రయత్నం చేసి తన యొక్క సైన్యంతో మరి ఆ సైన్యం అయితే అలిసిపోయి సో వెళ్ళిపోవడం జరిగింది. అలా ప్రయత్నిస్తూ ఉండగానే సో మరి వాళ్ళ యొక్క సైన్యంలో ఉన్నటువంటి వాళ్ళకి మరి అస్వస్థత రావడం, అలాగే మరి లేనిపోని అనారోగ్యాలు రావడం, అలాగే మరి ఏదో వ్యాధిని బారిన పడడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీంతో సైన్యం మేమేమీ చేయలేము ఈ ఆలయాన్ని అని చెప్పేసి అయితే చేతులెత్తేయడం జరిగింది. అలా చేతులెత్తేసిన సైన్యంలో ఔరంగజేబే స్వయంగా వచ్చి ఆ ఆలయాన్ని ధ్వంసం చేయాలని చూశాడు. ఆ ఆలయం దగ్గరికి వచ్చి సో మరి ఆలయాన్ని ధ్వంసం చేయాలని చెప్పేసి తాను ఒక గడ్డపార తీసుకుని సో మరి ఆలయం దగ్గర ఉన్నటువంటి బయట ఆలయం దగ్గర అయితే గోచడం జరిగిందంట. సో వెంటనే ఆకాశం నుంచి ఉరుములు మెరుపులతోటి పిడుగులతోటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఆకాశవాణిగా వినిపించి హనుమంతుల వారు సో మరి వెంటనే ఈ ఆలయాన్ని నుంచి విడిచి వెళ్ళిపోవాలని కర్మాన్ఘట్ అని చెప్పేసి అయితే ఆకాశ ధ్వని నుంచి అయితే వినిపించడం జరిగింది. గొప్ప గొప్ప ధ్వనితో, ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప ధ్వనితో మరి బెదిరించడం జరిగింది ఔరంగజేబుని. వెంటనే ఔరంగజేబు భయపడి సో ఆ యొక్క ఆలయాన్ని ధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన కూడా మార్చుకొని అక్కడి నుంచి అయితే పారిపోవడం జరిగిందంట. సో మరి ఆంజనేయ స్వామి ఎంతో అద్భుతంగా ఆ ఆలయాన్ని అయితే కాపాడుకోవడం జరిగింది. మరి ఎంతోమంది దాడి చేద్దామని వచ్చినా ఆ ఆలయం మీద ఒక్క దాడి కూడా జరగకుండా ఆలయాన్ని ఎవ్వరూ కూడా ఏమీ కూడా చేయలేకుండా ఆలయాన్ని అయితే రక్షించుకోవడం జరిగింది. మరి ధ్యానాంజనేయ స్వామి ఆ తర్వాత ఔరంగజేబు ఆ ఆలయాన్ని కూల్చాలనేటువంటి ఆలోచన మానుకుని తన పరిపాలనలోనే ఈ ఆలయాన్ని మరి అలాగైతే ఉంచడం జరిగింది. మరి ఆ తన పరిపాలనలో ఈ ఆలయం కూడా ఎంతో అభివృద్ధి అయితే చెందడం జరిగింది. మరి ఈ విధంగా ఔరంగజేబుకు మరి చుక్కలు చూపించినటువంటి ఆంజనేయ స్వామి ఈ యొక్క ధ్యానాంజనేయ స్వామిగా మనందరికీ కూడా ఈ రోజుకి కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. సో మరి ఈ ఆంజనేయ స్వామిని గనక మనందరం దర్శించుకుంటే మరి వాళ్ళకి సకల శుభాలు కలుగుతాయని చెప్పేసి అయితే భక్తులు అయితే నమ్ముతూ ఉంటారనమాట. సో మరి ఎల్బీ నగర్కి సమీపంలో ఎంజీబీఎస్కి 12 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఆలయం అయితే ఉండడం జరిగింది. సో మరి ఈ ఆలయాన్ని శనివారం అలాగే మంగళవారాలు ఎక్కువ మంది భక్తులు అయితే దర్శించుకుంటూ ఉంటారు. ధ్యానాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో ఉన్నటువంటి ప్రశిష్టత ప్రకారం ఈ యొక్క రాజులు రాజ్యాలు ఎంతోమంది ప్రయత్నించినా కానీ ఏమీ చేయలేకపోయారని, అంతే ధ్యానాంజనేయ స్వామిని కనుక మీరు కనుక పూజిస్తే మరి అద్భుతాలు జరుగుతాయనేసి అయితే పూజారులు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆలయ ప్రధాన కమిటీ కూడా ఈ యొక్క ఆలయం గురించి అయితే చెప్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. సో మరి ధ్యానాంజనేయ స్వామి యొక్క గొప్ప ఆలయ చరిత్ర గురించి తెలుసుకున్నాం కదా. సో మరి మీకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలనుకుంటే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you friends, thank you so much.